సో ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మీకు సపరేట్గా నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు chhaava గురించి అనమాట. అసలు chhaava సినిమా ఎందుకు చూస్తారు, కారణం ఏంటంటే మొదటి విషయం ఏంటంటే మన ఛత్రపతి శివాజీ మహారాజు గురించి అయితే మనకు అందరూ తెలిసిందే. కానీ ఛత్రపతి శివాజీ మహారాజు వాళ్ళ కొడుకు సంభాజీ మహారాజు గురించి చాలామంది తెలియదు. అండ్ ఆల్సో ఆ ఫీల్, ఆ ఎమోషన్తో పాటు కూడా వచ్చింది అనుకోవచ్చు. సో చాలా రోజుల తర్వాత ఇలాంటి మూవీ రావడం కూడా గొప్ప విషయం. ఎందుకంటే శివాజీ మహారాజ్ మీద మనకి పాత బ్లాక్ అండ్ వైట్లో కూడా మూవీస్ ఉన్నాయి. స్పెసిఫిక్గా సంభాజీ మహారాజ్ చూసి అందరు ఎందుకు ఆ ఎమోషన్ వస్తుంది, ఆ ఫీల్ వస్తుంది అంటే పోయి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒకటి ఏజ్ అనమాట. సో చిన్న ఏజ్ బై లైక్ 30sలో ఉన్నప్పుడే అతని బ్యాటిల్ వెళ్ళేటప్పుడు సొంత బొమ్మరిది అనుకోవచ్చు, అంటే భార్య వాళ్ళ తమ్ముడు అనుకోవచ్చు, తమ్ముడు అన్నను సొంత ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ వెన్నుపోటు పొడుస్తారనమాట. సో సీక్రెట్గా మీటింగ్ అయ్యేటప్పుడు అది రివీల్ చేసేస్తారు ఎనిమీస్కి. సో అక్కడ క్యాప్చర్ చేసుకొని అక్కడ నుంచి అతని సంఖ్యలతో తీసుకొని టార్చర్ చేసి 40 రోజుల దాకా ఆ మూవీలో కూడా అదే ఉంటుంది. ఆబ్వియస్లీ అందరు రివీల్ కూడా చేసేసారు. ఆ ఫీల్ని జనాలు వాళ్ళకైనట్టు ఫీల్ అయిపోతారు బై. సో యాక్చువల్లీ నేను సంభాజీ మహారాజ్ గురించి నాకు ఇంతకుముందుకే తెలుసు, కానీ విజువల్గా చూసింది మాత్రం ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్ బై. లాస్ట్ తట్టుకోలేరు బై, అంతగానం ఎమోషన్ ఫీల్ వచ్చేస్తే కంట్లుగా నీళ్ళు వచ్చేస్తాయి. యాక్చువల్లీ దీనికంటే ఇంకా ఘోరంగా చేసారు మూవీలు. ఏంటంటే బై కొంచెం క్రియేటివ్ లిబర్టీ తీసుకొని కొన్ని కొన్ని చేంజెస్ చేసారు, కొన్ని కొంచెం తక్కువ చూపించారు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకి 10-20% చూపించారు, 70-80% అయితే ఇంకా చూపించారంటే మూవీ కూడా కొంచెం తక్కువ అయిపోయింది. కానీ మూవీ చూడండి రిక్వెస్ట్. ప్రస్తుతానికి మూవీకి సంబంధించిన కలెక్షన్స్ అవన్నీ కూడా చూసుకుందాం ఒకసారి. సో ఈ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే డే 1లో 31 crores, day 2లో 37 crores, day 4లో 48 crores, day 4లో 24 crores, day 5లో 25.25 crores. ఓవరాల్గా హిందీ నెట్ బాక్స్ కలెక్షన్స్ కూడా 165.75 crores వచ్చింది. ఓవర్సీస్లో 30 crores, Indian gross 198.85 crores, Indian net వచ్చేసరికి 165.75 crores. ఓవరాల్గా ఇవంతా కలుపుకుంటే ఎంత బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత అంటే 228.85 crores అనమాట. ఇది 5 రోజులకే బై, 5 రోజులకే బాక్స్ ఆఫీస్ కొట్టేసింది, 250 కోట్లు అయితే దాటేసింది అన్నమాట. సూపర్ డూపర్ హిట్ అయితే కొట్టేసింది. ఎండింగ్ సీన్ ఒకటి, ఆ ఎమోషన్, ఆ ఫీల్, ఆ బాండింగ్తో పాటు అయితే చాలా బాగుంది అనుకోవచ్చు chhaava సినిమా అయితే. So must watch in theatres అంటాను బై. ప్లస్ ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టినరోజు సందర్భంగా కూడా చాలామందికి హాలిడేస్ వచ్చినాయి. సో మూవీస్ థియేటర్స్లోకి వెళ్ళి చాలామంది కూడా చూసారు. సో దానికి సంబంధించిన హైప్ కూడా నేను చెక్ చేసినాను ఒకసారి, నార్మల్ చెక్ చేసినప్పుడు కూడా లైక్ లోకల్గా కూడా మంచి బుకింగ్స్ అయితే ఉన్నవి. లైక్ 70% అయితే బుకింగ్స్ ఉన్నాయి హాలిడే కాబట్టి. సో ట్రై చేయండి మూవీ వాచ్ చేయడానికి, థియేటర్స్లోనే మంచిగా ఫీల్ ఏమంటారు ఆ ఎమోషన్ టచ్ వస్తుంది. అండ్ ఆల్సో సెకండ్ కారణం ఏంటంటే బై సోషల్ మీడియా అనమాట. సో సోషల్ మీడియాలో ఏమవుతుందంటే మన మూవీ ఎండింగ్ అయిపోయేటప్పుడు I think మహారాష్ట్రలోనే అనుకుంటా, నాకు రెండు మూడు వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఒకటి ఏంటంటే ఒక ఆడపిల్ల ఛత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించింది ఏమంటారు ఛత్రపతి గణపతి టైటిల్స్ ఏవైతే బిరుదులు ఏవైతే ఇచ్చారో వీటి గురించి కూడా ఒక షార్ట్ పెట్టిన అనమాట, అదొకటి. అండ్ ఒక పిల్లగాంది ఒకటి ఉండే. నెక్స్ట్ ఏంటంటే పోయి థియేటర్స్లోనే డైరెక్ట్ ఛత్రపతి శివాజీ మహారాజ్తో పాటు ఒక గుర్రంతో పాటు థియేటర్స్లో తీసుకొచ్చారంట. సో ఈ 2-3 వీడియోస్ వైరల్ కావడం వల్ల అండ్ ఆల్సో కొంతమంది షార్ట్లో తీసుకొని వాట్సాప్ స్టేటస్లో కానీ ఇన్స్టాలో కానీ ఎండింగ్ క్లైమాక్స్ చూపించడం కానీ ఫైట్ చూపించడంతో పాటు మూవీకి ఇంకొంచెం ఎలివేషన్ వచ్చింది అనుకోవచ్చు. భయ్ ఓవరాల్గా చూసుకుంటే మన హిస్టరీని చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం అనుకోవచ్చు భయ్. సో ఇలాంటి మూవీస్ రావాలి, నేను ఇంకా ఇలాంటివి ఎంకరేజ్ చేయాలనేసి అయితే ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నా భయ్. వన్స్ అగైన్ థియేటర్స్లో వాచ్ చేయడం ఒక చిన్న రిక్వెస్ట్. మీరేమనుకుంటారు, మూవీ చూసిరా లేదా, మీ ఒపీనియన్స్ ఏంది మూవీ మీద కింద కామెంట్ అయితే చేయండి.